పోతుకూరు జగనన్న కాలనీలో 4 ఎకరాలకు మట్టి కప్పెట్టించుకుని కూలీలకు కూలీ సొమ్ములు ఇవ్వకుండా కాంట్రాక్టర్ మోసం చేస్తున్నాడని మాల మహానాడు జాతీయ ప్రధాన కార్యదర్శి కొంకి వెంకట్రావు ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం అయినవిల్లి మండలం పోతుకూరు జగనన్న కాలనీలో కూలీలు చేస్తున్న రిలే నిరాహార దీక్షకు టీడీపీ నాయకులు పోతుకూరు మాజీ సర్పంచ్ గుమ్మల్ల సాగర్, పోతుకూరు మాజీ ఎంపీటీసీ మెల్లం సత్యనారాయణ మద్దతు తెలియజేశారు. కూలీలకు ఇవ్వాల్సిన సొమ్ము 8,35,000 కాంట్రాక్టర్ కమిడి వెంకటేశ్వరరావు ఇవ్వకుండా ముఖం చాటేశాడని కూలీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగనన్న కాలనీ మట్టి కప్పెట్టిన పోతుకూరు జగనన్న కాలనీ వద్ద 3 రోజులుగా రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తున్నారు. గతంలో ఎన్నోసార్లు కాంట్రాక్టర్కు మొరపెట్టుకున్న ప్రామిసరీ నోట్పై సంతకం చేసి ఇచ్చారని ఇప్పటికీ మా కూలీల సొమ్ము ఇవ్వలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జేసీబీ ట్రాక్టర్లు పెట్టి ఆర్థికంగా 4 సంవత్సరాలుగా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నామని సబ్ కాంట్రాక్టర్ కూలీలు వాపోయారు. 3 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదని కూలీలు అన్నారు. ఈ శిబిరంలో బొంతు అనంతలక్ష్మి, రమ్య శ్రీలక్ష్మి, గుత్తుల త్రిమూర్తులు, కొప్పిశెట్టి సాయి, బొంతు సత్యబాబు, కె దుర్గాలక్ష్మి పాల్గొన్నారు.
వెంటనే కాంట్రాక్టర్ కమిటీ వెంటనే మా కూలీ డబ్బులు మాకు, మా కూలీ డబ్బులు మాకు, మా కూలీ డబ్బులు మాకు, మా కూలీ డబ్బులు మాకు ఇప్పించి న్యాయం చెయ్యాలి.
నా పేరు నూకరాజు అండి. మేము జగనన్న కాలనీలో టాటర్ పని చేసామండి. మాకు 4 సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వాలండి. ఈ గుర్తు త్రిమూర్తులు అన్న అతనే మమ్మల్ని తీసుకొచ్చి పని చేయించాడండి. మా డబ్బులు అడుగుతుంటే అది కూడా ఇది అండి, మమ్మల్ని నానా బాటలు పెట్టి తిప్పించేసి అది ఎత్తలేదండి. దాని గురించి మేము టెంట్లో కూర్చున్నామండి. మా డబ్బులు మాకు ఇప్పించండి, మేము కోరుతామండి. నమస్కారం అండి.
ఎవరు ఇవ్వాలండి? కాంట్రాక్టర్.
కాంట్రాక్ట్ కబడ్డీ వెంకటేశ్వరం అండి. ఆయన దగ్గర పనిచేసి చేయించి త్రిమూర్తులు అండి, గుత్తులు త్రిమూర్తులు మాకు ఇప్పించాలండి డబ్బులు.
ఎంత రావాలండి?
8 లక్షల దగ్గర సుమారు రావాలంటున్నారండి ఆయన. మాకు ఆయన ఇస్తే మా డబ్బులు మేము తీసుకుందామని మేము అందరినీ కోరి మిమ్మల్ని కూర్చున్నామండి. టెంట్ వేసి మా డబ్బుల గురించి కావాలని మా డబ్బులు మాకు కూలి పనులు మాకు ఇప్పించి మమ్మల్ని ఆదుకుంటారని మిమ్మల్ని కోరుతున్నామండి.
నేను మేస్త్రి త్రిమూర్తులు గారు మిస్సెస్నండి. 2021లో లేఅవుట్ మేస్త్రిగా తీసుకున్నారండి. దీనికి బాధ్యులు కమిడి వెంకటేశ్వరరావు గారండి. మాకు ఇంకా అమౌంట్ వస్తుందని సరిపెట్టలేదండి. ప్రభుత్వం స్పందించి మాకు అధికారుల్ని కొంచెం మా అమౌంట్ మాకు ఇప్పించేలా కొంచెం అధికారులు స్పందించారు.